సిద్ధంగా ఉన్నావా? వచనకవిత. వచ్చేస్తున్నాయ్, వచ్చేస్తున్నాయ్, మీది మీదికి పై పైకి పుట్టుక వేడుకలు వచ్చేస్తున్నాయ్, ఏటికి పైకి పై ఏడు వచ్చేస్తున్నాయ్, వచ్చేస్తున్నాయ్, మరుభూమి తీరాలు ఆరిపోని ఆత్మలు వచ్చేస్తున్నాయ్, వచ్చేస్తున్నాయ్, ఏ అడుగున ఏడడుగుల గొయ్యి తవ్వేందుకు పలుగు పారలు వచ్చేస్తున్నాయి, పద్మవ్యూహంలోకి పెనుబాణాలు, పాతాళలోకపు తాళం చెవులు రివ్వు రివ్వున కన్ను తెరిచే లోపల మారే క్యాలెండర్లోనూ సమాధిరాళ్ళు మ్రోగించే మోత వినిపిస్తుంది, వినిపిస్తుంది. సమాధి దాచే శృంగార శవిపేటిక కన్నిండుగా కన్నిండుగా కనిపిస్తున్నాయి. వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, నిన్ను కొనిపోవటానికి పాడే బాజా భజంత్రీలోనూ సిద్ధంగా ఉన్నావా? సిద్ధపాటుతో ఉన్నావా? పరిశుద్ధుల గుంపులో నీ ఉన్నావా? సిద్ధపరచుకుంటున్నావా? నీకు తెలియక వచ్చే పిలుపు కోసం, నీకు తెలియకుండా వచ్చే పిలుపు కోసం, నీ ఇంటి తలుపు తట్టే తెలియని అతిథి కోసం, నీకు వినబడని తలుపు చప్పుడు కోసం సిద్ధంగా ఉన్నావా? వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, పాతాళపు తెరలు తెరుచుకుంటున్నాయి, మరణభూమి పిలుపులు వినబడుతున్నాయి, మరుభూమి పిలుపులు వినపడుతున్నాయి. సిద్ధంగా ఉన్నావా? వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, సిద్ధపడి ఉండు, సిద్ధంగా ఉన్నావా?